ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనాలు. ఈ యొక్క సమయమందు మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం మనము ధ్యానం చేసుకుందాం. ఆ మీలో ఎవడు
ఎవడు వాడు మీ పరిచర్యకుడై ఉండవలెనని
మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను.
మీ ఉండవలెను.
అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చెనని చెప్పెను.
పరిచర్య చేయుటకు చెప్పాను.
దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మీలో ఎవడు, మనమందరము ఇంట్లో నేను ముఖ్యంగా కనబడాలి, నేను పెద్దగా కనబడాలి, నేను అనేది సహజంగా ఇంట్లో నుంచే మొదలవుతుంది. పుట్టిన ఇద్దరు పిల్లల దగ్గర నుంచి చూస్తే, ఎదిగిన వారు కాలేజీలో చూస్తే, స్కూల్లో చూస్తే, పొలాల్లో చూస్తే, సమాజంలో చూస్తే, అధికారికంగా చూస్తే, ఇలా అనేక రంగాల్లో మనం ఎక్కడ చూసినా నేను పెద్దవాడుగా ఉండాలి, నేను గొప్పవాడిగా ఉండాలి, నేనే జ్ఞానం కలిగిన వాడనుగా, నా అంతటోడు ఇంకటి లేడు అన్నట్లుగా చాలామంది తలంచడం అది సహజ సిద్ధమైన విధానమే. అయితే ప్రభు అంటున్నాడు, అలాగ ఉండడం ఏమీ తప్పు కాదు. ఎందుకంటే మనము ఉన్నతమైన స్థితిలోకి రావాలనేది దేవుని యొక్క చిత్తం. మన పిల్లలు మన ఎదుట గొప్పగా బ్రతకాలనేది తల్లిదండ్రులుగా మన యొక్క ఆశ. ఊరంతటిలో నీ కొడుక్కి, బా నీ కొడుకు అంతటోడిని ఎక్కడ చూడలేదనంటే ఆ తండ్రికి ఎంత సంతోషం ఉంటుందండి. దేవునికి కూడా అలాగే సమాజం అంతటిలో మనం గొప్పవారంగా ఉండాలి. అయితే గొప్పవారంగా ఉండాలి అంటే దేవుడు చెప్పుచున్న మాట ఏంటంటే, ఇక్కడ కింద అంటున్నాడు, మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను.
మీ దాసుడై.
దాసుడిగా బ్రతకాలి. పన్నెండు మంది శిష్యుల గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. మీలో ఎవడైతే గొప్పవాడిలాగా బ్రతకాలనుకుంటున్నాడో వాడు మీ అందరికీ దాసునిలాగా బ్రతకాలి. అప్పుడు అతడు నా దృష్టిలో గొప్పవాడు అని దేవుడు చెప్తున్నాడు. దేవుని దృష్టిలోనే కాదు, సమాజం దృష్టిలో కూడా చూడండి. ధనవంతుడు కానీ నేను ధనవంతుణ్ణి, నేను గొప్పవాణ్ణి అన్నట్టుగా బ్రతకడు, సామాన్యంగా ఉంటాడు. ఆ వ్యక్తిని సమాజం చూసినప్పుడు ఎంత గౌరవిస్తుందండి చెప్పాలి.
గౌరవిస్తుంది. అరే ఇంత ఉన్నా కానీ నేను ఎప్పుడు కూడా గర్వపు పోకడ పోడండి, సామాన్యుని లాగానే ఉంటాడు అంటాం. అదే గొప్ప ధనవంతుడు నేను అన్నట్టుగా విర్రవీగితే సమాజంలో ఆ వ్యక్తి ధనవంతుడైతే కావచ్చు, కానీ అతనికి అనేక హృదయాల్లో మంచి గొప్పవాడు అన్న భావన ఉంటుందా? ఉండదు. దేవుడు కూడా అదే చెప్తున్నాడు. మీలో ఎవరైతే గొప్పవారిగా బ్రతకాలనుకుంటున్నారో ఆ గొప్పవారైన మీరు దాసుని యొక్క స్వరూపం కలిగి దీనత్వము, తగ్గింపు, దయ, వాత్సల్యత, కనికరము, ప్రేమ, ఈ గుణ లక్షణాలు కలిగి నీవు ఉన్నప్పుడు అసలు నువ్వు ఏమీ లేకపోయినా నువ్వు గొప్పవాడవుగా ఎంచబడతావు అని ప్రభు ఇక్కడ చెప్తున్నాడు. కింది వచనంలోకి మనం వెళ్తే, అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు. మనుష్య కుమారుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో తెలుసా? పరిచర్య చేయడానికి వచ్చాడు, కానీ పరిచర్య చేయించుకోవడానికి రాలేదు. మీరు వినాలి చాలా జాగ్రత్తగా. చాలామంది నేటి సేవకులు, నేడు విశ్వాసులుగా ఉన్న కొంత ఎదిగిన వారు కూడా కింద ఉన్న వారి చేత పరిచారం చేపించుకుంటారు. అమ్మో ఆయన సేవకుడు అండి, మనం చేయాలండి. అమ్మో సేవకురాలండి, ఆమెకు చేయాలండి. అమ్మో ఆమె పైన కూర్చుంటుంది, మనం కింద కూర్చోవాలండి. అది ఒక విధానంలో కొంచెం మట్టు కరెక్టే, కానీ ఇక వీళ్ళే అలాగే కూర్చొని అంత పనులు విశ్వాసులే చేయడం అది సరి కాదు. ప్రభువు ఏమంటున్నాడంటే, నేను పరిచర్య చేయించుకోవడానికి రాలే, చేయడానికి వచ్చాను. సృష్టిని చేసిన దేవుడే పరిచర్య చేయడానికి వస్తే మరి సృష్టికర్త అయిన దేవుణ్ణి సేవిస్తున్న సేవకులైనా విశ్వాసులైనా పరిచర్య చేయించుకోవడం మంచిదంటారా? నేను చెప్తా వినండి. ఉదాహరణకి ఒక గొప్ప సేవకుడు వచ్చి చీపిరి కట్ట పట్టుకొని ఊడుస్తూ ఉన్నాడు.
వాకిలి చేసుకుంటారు.
విశ్వాసులు అప్పుడే వచ్చారు. ఏం చేస్తారండి?
వాళ్ళు వస్తారు తీసుకుంటారు.
అయ్యా మీరెందుకు, నేను ఊడుస్తాను ఇవ్వండి అంటారు. ప్రభు చెప్తున్నాడు ఇక్కడ, నేను పరిచర్య చేయడానికి వచ్చాను, కానీ చేపించుకోవడానికి కాదు. ఇవాళ చాలామంది సేవకులు, సేవకురాళ్ళు అలా బట్టలతో సహా లేరా? వాళ్ళ ఇంట్లో అంత చాకిరి. వీళ్ళు ఏం చేస్తారు మరి?
ప్రభువు మనల్ని సృష్టించిన ఆ ప్రభువే భూమి మీదికి వచ్చి ఎంత పరిచర్య చేశాడో మనం వింటుంటే చాలా మనం కొన్ని సందర్భాలు తలదించుకునే వారంగా కనబడుతూ ఉంటుంది. చూడండి, ఒకసారి మనం లేఖనాల్లోకి వెళ్దాం. ఆయన లోకానికి వచ్చింది మొదటగా పరిచర్య చేయటానికి, అనేకుల కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చిన వాడు ఏం చేశాడంటే ప్రాణము పెట్టాడు, మరలా కార్యాలు చేశాడు, తల్లికి తండ్రికి విధేయుడయ్యాడు. అనేక హృదయాలు కలతకు, కన్నీళ్లకు, ఆందోళనకు, అయోమయానికి లోనైన వారి దగ్గరికి వెళ్ళి ఆదరించాడు, పురికొల్పాడు, బలపరిచాడు, ధైర్యపరిచాడు, స్వస్థపరిచాడు, ప్రేమించాడు. ఇవన్నీ చేస్తూ ఉన్న ఆ యొక్క పరిచర్యలో భాగాలు పని చేస్తూ ఉన్నాడు. ప్రభువు గుండె చెదిరిన వారి దగ్గరికి వెళ్ళి బలపరిచాడు. కానీ గుండె చెదిరిన వాడే ఈరోజు సేవకుని దగ్గరికి వస్తే కూడా సేవకుడు బలపరచలేడు. సేవకుని దగ్గరికి ఒక దరిద్రుడు దేవుని గురించి తెలుసుకుందామని వస్తే అక్కడ వానికి ధనవంతుని ఎడల చూపిన విధానం దరిద్రుని ఎడల చూపలేకపోతున్నాడు సేవకుడు. ప్రభువు వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ ఆమె ఆయన యొద్దకు తీసుకొని వచ్చి రాళ్లతో కొట్టి చంపబడే సమయంలో కూడా అమ్మా అని పిలుస్తున్నాడు. ఇందాక మనం చూసాం, పాపుల ఎడల ఆయన యొక్క కనికరం. పరిచర్య చేయటానికి వచ్చిన ఆయన ఈ వాక్యమంతా నెరవేర్చడానికి వచ్చాడు. అంత మాత్రమే కాదు, మనం లేఖనాలను చూద్దాం. చూడండి, లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో మనం చూసుకుంటే, ప్రభువు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. ఒకరోజు ప్రభువు వస్తాడు భూమి మీదికి. వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే, ఆ వస్తాడులే, నేను దేవుని సేవకుని కదా, నాకు తెలియదా, వాక్యం తెలియదా, నేను ఇన్ని సంఘాలు కట్టలేదా, ఇన్ని కార్యాలు చేయలేదా అనుకుంటారు. కానీ ప్రభు అంటున్నాడు ఇక్కడ, ఆ మాట చూడు ఒకసారి, ముప్పై ఏడు, ప్రభువు వచ్చి ఏ దాసుడు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యుడు. మెలకు అంటే నిద్రపోకుండా ఇలా కాదు. మనం బండి మీద వెళ్తున్నాం, బండి మీద పోతున్నప్పుడు కొంచెం అశ్రద్ధగా ఉన్నా ఏమైందండి, ఎవడో వస్తాడు కొడతాడు, లేదా దేనికో తలిగి చస్తాం. కొంచెం ఇట్లా కునికిపాటు చేసినా, లేదా బండి మీద మంచిగా పోతున్నా కానీ కొంచెం ఏదో ఆలోచన చేసుకుంటూ ఏదో అరే అప్పియ్యాలని, అయ్యో మరి ఇంటికాడేంది అని కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నా మన ప్రాణాలకే అపాయం. అతడు నిద్ర ఏమన్నా పోతుందా? లేడుగా.
మనస్సు అనేది దేవుని మీద పెట్టి, ఈ హృదయం అనేది సిద్ధపాటు కలిగి దేవుని కొరకు నిరీక్షణ కలిగి ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళు మెలకువ కలిగి ఉన్నవాళ్ళు, అట్టివారు ధన్యులు. అయితే వారి గురించి ఏం మాట్లాడుతున్నాడు చూడండి ప్రభువు. అతడు నడుము కట్టుకొని, ఎవరు వచ్చిన ఆ ప్రభు అంట నడుము కట్టుకుంటాడంట, గుర్తుపెట్టుకోవాలి. వచ్చిన యజమానుడు తన నడుముకి ఆ దట్టి కట్టుకొని ఏం చేస్తాడంట తెలుసా? చదవండి.
నడుము కట్టుకుని వారితో భోజన పంక్తిని భోజన పంక్తిని
కట్టుకొని వారిని భోజన పంక్తిని కూర్చోబెట్టి తానే వచ్చి వారికి ఉపచారము చేయునని.
కూర్చోబెట్టి తానే వచ్చి వారి వారికి ఉపచారము ఉపచారము చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఆ అర్థమవుతుందండి? వినాలి. ఇక్కడ ప్రభువే సిద్ధంగా ఉన్నవాళ్ళు ఎవరో వాళ్ళు ధన్యులని ఎంచి వాళ్ళ దగ్గరికి వచ్చి సిద్ధంగా ఉన్న వాళ్ళ ఎడల దేవుడు చూపే ఆ ప్రేమ, ఆయనే నడుము కట్టుకొని కూర్చుండబెట్టి వారికి ఆహారం వడ్డిస్తాడంట. ఏ సేవకుడన్నా ఆయన తినకుండా మీకు కూర్చోబెట్టి అమ్మ అన్నం తినని వడ్డిస్తాడా? ఫస్ట్ మీరు వడ్డిస్తారు ఆయనకి. కానీ మన మన ప్రభు అయిన క్రీస్తు ఈ సేవకులకు భిన్నంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన ప్రేమ అది ఎవరు చూపలేనిది. గొప్పవాడే కానీ సామాన్యునిలాగా వచ్చి ఏం చేస్తాడంట? భోజనముకు కూర్చున్న వాళ్ళకి ఆతిథ్యమును ఇచ్చి దేవుడిగా ఉన్నాడు. ఇంకా మనం ముందుకు వెళ్దాం. చూడండి, ఆ లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. ఆ గొప్పవాడెవడు?
భోజన పంక్తిని కూర్చుండువాడా?
భోజన పంక్తిని కూర్చుండువాడా? ఇక్కడ అంటున్నాడు, వినాలి.
పరిచర్య పరిచర్య చేయువాడా?
అసలు గొప్పవాడెవడు? భోజన పంక్తిని కూర్చుండేవాడా? ఆ చదువు. భోజన పంక్తి మీద కూర్చుండేవాడా?
పరిచర్య చేయువాడా?
పరిచర్య చేయువాడా?
పంక్తిని కూర్చుండువాడే కదా.
ఆగండి. ఇక్కడ గొప్పవాడు సామాన్యంగా మనుషుల దృష్టిలో ఎవడండి గొప్పవాడు? కూర్చొని తినేవాడు. అసలు గొప్పవాడు ఎవరో తెలుసా దేవుని దృష్టిలో? తల కట్టుకొని, అది నడుము కది కట్టుకొని కష్టపడి అన్నం అందరికీ వడ్డించేవాడు గొప్పవాడు. అసలు ఆయన వడ్డించకపోతే నీ కడుపే నిండదు. ఇప్పుడు గొప్పవాడు సామాన్యంగా మనుషుల దృష్టిలో కూర్చొని తినేటోడు గొప్పవాడు, కానీ దేవుని దృష్టిలో వడ్డించేవాడు గొప్పవాడు. నీ ప్రభువు కూడా అలా వడ్డిస్తూ ఉన్నాడు. అయితే ఆ చదువు ఇంకా.
పంక్తిని కూర్చుండువాడే కదా.
పంక్తిని కూర్చుండేవాడు కదా సమాజంలో.
అయినను నేను మీ మధ్య పరిచర్య చేయ చేయువాని వలె ఉన్నాను.
అయినను అయినప్పటికీ నేను మీ మధ్యలో ఎలా ఉన్నా అంటే పరిచర్య చేసేవానిలా ఉన్నాను. ఎవరు ఈ ఈ మాట అనేది? ప్రభువు. ప్రభువే పరిచర్య చేస్తే ప్రభువు కింద ఉన్న పనులు ఏం చేయాలిగా? హాయిగా సోఫాలో పడుకొని, హాయిగా ఏసీలో కూర్చొని, హాయిగా కార్లలో ఉండి మంచి సూట్లు బూట్లు వేసుకొని, సంగమా మరి మాకు ఇల్లు లేదు ఒక లక్ష రూపాయలు, సంగమా నా కారు లేదు ఒక కారు కొని, ఇవాళ అలాగే ఉంది. ఈయన ఏం చేస్తున్నాడు? పరిచర్య చేస్తూ ఉన్నాడు, కష్టపడుతున్నాడు, శ్రమ పడుతున్నాడు. ఇంకా మనం ముందుకు వెళ్తే చూడండి, యోహాను సువార్త, యోహాను సువార్త పదమూడవ అధ్యాయము.
బోధకుడనియు ప్రభువనియు మీరు నన్ను పిలుచుచున్నారు.
బోధకుడనియు ఆ మీరు నన్ను పిలుచుచున్నారు, ఆ ఆ ఆ న్యాయమే, నేను బోధకుడను, నేను దేవుడను, మీరు అలాగ పిలవడం న్యాయమే.
నేను బోధకుడను ప్రభువును గనుక మీరు ఇట్లు పిలుచుట న్యాయమే.
ఆ కాబట్టి ప్రభువును బోధకుడునైనా నేను ఆ మీ పాదములు ఆ మీరును ఆ
కాబట్టి ప్రభువును బోధకుడనైన నేను మీ పాదములు మీ పాదములు కడిగిన యెడల మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలసినదే.
ఆగండి. ఎవరంటేనా? ప్రభువును బోధకుడునై ఉన్న నేను, నన్ను మీరు బోధకుడని పిలుచుట సరియే, అయితే బోధకుడును ప్రభుడునై ఉన్న నేను మీ పాదాలు కడుగుతున్నానే, అయితే మీరు కూడా ఒకరి పాదములు ఒకరు కడగవలసిందే. అసలు యేసు ప్రభు భూమి ఆకాశాలను చేసిన ఆ దేవుడు ఒక పాపాత్ముని కాళ్ళు కడుగుతున్నాడంటే అది ఎంత గొప్ప విషయం అండి. వినాలి ఇక్కడ, ఎంత గొప్ప విషయం. కానీ వాళ్ళ సేవకులు వాళ్ళ కాళ్ళు కడిగించుకునే రకాలుగా ఉన్నారు ఇప్పుడు. వాడు సేవకుడే కాదు దేవుని దృష్టిలో. నిజంగా వాక్యంకి భిన్నంగా ఉన్న ఏ ఒక్కడైనా దేవునికి సంబంధించినోడు కాదు. ప్రభువే శిష్యుల పాదాలు కడుగుటకు తన రుమాలు తీసుకొని, ఒక గిన్నె పట్టుకొని, తన ఆ నీళ్లు తీసుకొని ఆ యొక్క టవాల్ అందులో ముంచి వాళ్ళ పాదాలు కడుగుతూ ఉన్నాడు అంటే అంతకంటే గొప్ప తగ్గింపు ఇంకేమన్నా ఉందా అండి? చెప్పాలి. మరి ఆయనే అంత తగ్గించుకున్నప్పుడు మరి ఇక సేవకులు ఎంత తగ్గించుకోవాలి? సేవకునికి దరిద్రుడని ధనవంతుడని ఏమన్నా తేడా ఉంటుందా? అమ్మో డబ్బులు ఎక్కువ ఇస్తే దీవెన ఎక్కువ, డబ్బులు తక్కువ ఇస్తే అమ్మో దీవెనే లేదు, అమ్మో పెడితే పెళ్లి కోరి లేకపోతే చావు కోరా.
వాక్యంలో అలా లేదు. బీదలైన వారు ధన్యులు అని దేవుడు చెప్తున్నాడు. రెండు కాసులు తెచ్చిన ఆ బీద విధవరాల్ని గొప్పగా ఎంచిన వాడు దేవుడు. కాబట్టి సేవకులు నిజంగా ఈనాడు చాలామంది దేవుడన్నా సౌఖ్యం అనుభవించలే కానీ వాళ్ళు అనుభవిస్తున్నారు. అయితే ఇక్కడ శిష్యుల పాదాలు ఏంటండి? ఆకాశము భూమి అందున్న సమస్తాన్ని తన మాట వలన కలగజేసిన ఆ గొప్ప దేవుడు ఒక సామాన్యమైన పురుగులాంటి మనిషి పాదాలు కడగటానికి ఇష్టపడిన ఆ తగ్గింపు ప్రభు అంటున్నాడు, నన్ను సేవించే మీరు కూడా ఒకరి పాదములు ఒకరు కడగాలి. కడగాలి అంటే ఇక్కడ కొన్ని కొన్ని డినామినేషన్స్లో కొంతమంది సేవకులు నిజంగా అలాగ కడిగిన వారి ఉన్నారు. అది నేను కూడా నీ వంటి వాడినే, నువ్వు కూడా నా వంటి వాడనే, నీలో ఏముందో నాలో అదే ఉంది. యజమానుడే అలాగూ చేసినప్పుడు మరి నేనే పాటి వాడను? అహం అనేది రాకుండునట్లు ఆ తగ్గింపుకి ఆ సూచన. ఇందులో ఎవ్వరు ఎక్కువ కాదు, ఎవ్వరు తక్కువ. నువ్వైనా నేనైనా దేవుని దృష్టిలో సమానమే. ఇక్కడ నేనున్నా అని నాకేం గొప్ప కిరీటం రాదు, అక్కడ మీరున్నారని మీకేం తక్కువ కిరీటం రాదు. కాకపోతే వారి వారి క్రియలను బట్టి వారికి ఫలం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రభువు తన్ను తాను తగ్గించుకున్నప్పుడు మనం ఎందుకండి ఏముందని మనకి హెచ్చులు పోవాలి, ఏముందని మనం అహం కలిగి ఉండాలి, ఏముందని మనం విర్రవీగాలి, ఏముందని మనం ఒకరిని చూస్తే ఒకరిని అసహించుకోవాలి? అందరూ ఆయన పోలికలో ఉన్న మనుషులే కదా. కాబట్టి ఆయన మన ఎడల కనపరిచిన ఆ తగ్గింపును మనం కూడా ఇతరుల ఎడల కనపరచడం, అది దేవుణ్ణి ప్రేమించడం, మనుషుల ఎదుట దేవుని ప్రేమను వెల్లడిపరచడమే. ఇంకా మనం దేవుని వాక్యంలోనికి వెళ్తే మనం చూసుకుందాం. చూడండి, ఆ రోమీయులు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనము.
అయినను అన్యజనులు
అయినను అన్యజనులు ఆ
అను అర్పణ పరిశుద్ధాత్మ వలన అను అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి ప్రీతికరమగునట్లు నేను సువార్త విషయమై యాజక ధర్మము ధరించుచు దేవుని చేత నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి అన్యజనుల నిమిత్తము యేసుక్రీస్తు పరిచారకుడనైతిని.
ఆ ఆ పరిశుద్ధపరచబడి ఆ ఆ ఆ ఆ ఆ ఇది ఎవరు రాస్తున్నారంటే పౌలు రాస్తున్నాడండి. ఈ పత్రిక పౌలు దేవుని ఆత్మ ద్వారా రాస్తున్నాడు. ఈ పౌలు ఎంత గొప్పవాడు తెలుసా? మనుష్య రీతిగా మనం చెప్పుకుంటే కోట్ల ఆస్తికి ధనవంతుడండి. దేవుని ప్రజల్ని హింసించిన వాడు ఇతడు. అయితే దేవుని చేత పట్టబడిన తర్వాత వెండిని, బంగారాన్ని, వెలగల వస్తువులను, ఇల్లును, తల్లిని, తండ్రిని, తన ఆస్తిని, తన సమస్తాన్ని విడిచి అదంతా పెంటలాగా ఎంచి సామాన్యమైన దాసునిలాగా దేవుని గూర్చిన, సిలువను గూర్చిన వార్తను ప్రకటించడానికి అన్ని జనములకు వెలుగుగా నిలవబడ్డాడు. ఇవాళ ఏం గతి లేనోడు వచ్చి గొప్ప ధనవంతుడు అవుతున్నాడు సేవలో. కానీ ఈయన అన్నీ కలిగి విడిచి దరిద్రుడిగా సేవ చేస్తాడు. ఇందులో ఎవరి పరిచర్య గొప్పదంటావు? దరిద్రుడిగా వచ్చి ధనవంతుడు కావడమా? ధనవంతుడే వందల వేల మందికి ఇచ్చే ధనవంతుడే ధనం విడిచి వచ్చి దరిద్రుడిగా దేవుని కొరకు నిలవబడి సేవ చేయడం గొప్ప గొప్పనా అంటే ఏది గొప్ప?
ఆయన దరిద్రుడే గొప్ప.
ధనవంతుడై దరిద్రుడిగా ప్రజల మధ్యలోకి వచ్చి సేవ చేయడం అది గొప్ప.
దరిద్రుడు.
ఎందుకు ఆ విధంగా చేశాడంటే దేవుడే సర్వాన్ని విడిచి రిక్తుడిగా లోకానికి వచ్చినప్పుడు నేనెంత, నా బతికెంత, నాకున్నది నాది కాదు అని వచ్చి సేవ చేసిన వాడే గొప్ప. మరి నాడు మీ కండ్ల ముందు కనబడుతున్న సేవకులు, సేవా విధానాలు, ఒకనాడు వాళ్ళ స్థితి, ఇప్పుడు వారి పరిస్థితి. ఒకనాడు అమ్మా అయ్యా అని పలకరించిన ఆ మాట ఇప్పుడు ఉన్నతమైన స్థాయికి వెళ్ళినాక పలకరించే మాట ఎలా ఉంటుందో మనం గమనించాలి. ప్రభు దగ్గర ప్రభు సేవ చేసేవాడు ఎత్తుకెదిగిన ఆ స్థాయిలో ఉన్న అతని నోట నుండి వచ్చే మాట ఒకేలాగా చచ్చే వరకు ఒకేలాగా ఉన్నవాడే నిజమైన సేవకుడు, దేవుని దాసుడు. ఆయన అలాగూ నేను అన్ని జనములకు పరిచారకుడను. ఎదగొద్దని నేను అనను, కానీ అక్రమంగా ఎదగొద్దు. అయితే క్రమంగా దేవుడు దీవిస్తే అది దీవెనగా ఉంటేది, అది గొప్ప. దేవుడు ఇయ్యనంత వరకు ఇయ్యనట్టుగానే బ్రతకాలి. ఇచ్చినప్పుడు కూడా అమ్మ నాకే ఉందన్నట్టుగా బ్రతకొద్దు. ఇది దేవుని దయ వలన కలిగినది అన్న కృతజ్ఞతతో బ్రతకాలి. అయితే చివరి రెండు మాటలు మనం చూసుకొని ముగించుకుందాం. రెండవ కొరింథీ ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు
మీరు ఆ
ఎరుగుదురు కదా.
ఎరుగుదురు కదా.
ఆయన ధనవంతుడై ఉండి
ఆయన ఎవరంట? ప్రభు అయిన యేసుక్రీస్తు ధనవంతుడై ఉండి
మీరు తన తన దారిద్ర్యము వలన
మీరు తన దరిద్రం వలన
ధనవంతులు కావలెనని
ధనవంతులు కావాలనని మీ నిమిత్తము ఆయన దరిద్రుడు.
మీ నిమిత్తము దరిద్రుడాయెను.
ఎవరైతారండి? ఎవరన్నా అవుతారా ఇలాగా? నిన్ను నన్ను ధనవంతునిగా, ధనవంతుడు అంటే ఏదో అన్ని సంపాదిస్తే ధనవంతుడు కాదండి. లో దేవుని ఎరగనోడు కూడా గొప్ప ధనవంతుడుగా ఉన్నాడు. అది కాదు, ధనం ఏంటంటే పాపశిక్ష నుండి బయటికి వచ్చి పరలోక రాజ్య పౌరుడిగా కావడం ధనవంతుడు అసలు లెక్క. అందరు ఏమంటారు? అమ్మో ఆశీర్వదిస్తేనే దేవుడు. ఏ లోకంలో దేవుడు లేనోడు కూడా ఆశీర్వదించబడుతుండు, దేవుడు లేనోడు కూడా అన్ని కలిగి జీవిస్తున్నాడు. కానీ వానికి ఒకరోజు నరకం ఉంది. అసలు దరిద్రుడైన మనకి దేవుని ఉన్నత లోకమందు ప్రవేశించే భాగ్యం తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనకి పొందపరిచినదే ధనవంతులు. ఆ ఆయన దరిద్రత వలన నీవు నేను ధనవంతులగుటకు ఆయన దరిద్రుడు. చివరి మాట ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం చివరి మాట మనం చూసుకొని ముగించుకుందాం. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా, ఏమీ లేనివానిగా, అన్నీ ఉన్నవాడు ఏమీ లేనివాని పోలికను ధరించి లోకానికి వచ్చి రిక్తునిగా ఆయన శిలువ మరణము పొందిన విధానం మనం చూస్తే, దేవుడు మానవుల ఎడల అగపరిచిన ఆ ప్రేమ ఎంత గొప్పదంటే అంత గొప్ప ప్రేమను తన జనన మరణ పునరుత్థానమును బట్టి కలిగిన ఆ భాగ్యాన్ని మనకిచ్చుటకు ఆయన రిక్తునిగా చేయబడ్డాడు. మరి మనం ఇంకెంత రిక్తులంగా, ఎంత ఇంకెంత దాసులముగా, ఇంకెంత దీనులముగా, ఇంకెంత తగ్గించుకొని బ్రతికే వారంగా ఉంటే మనం దేవుడిచ్చు రాజ్యంలో, దేవుడిచ్చు ఉన్నతమైన ఆ సింహాసనం ఎదుట సాగిలపడే భాగ్యాన్ని పొందుకుంటామో ఒకసారి ఆలోచించాలి. గుర్తుపెట్టుకోండి, పరలోకం అందరికీ దొరకదండి. చిన్న పొల్లైనా అచ్చైనా తప్పిపోదంట ఆయన సింహాసనం ఎదుట. అందరు కనబడతారు దేవుని బిడ్డలే అన్నట్టుగా, కానీ అందరు అక్కడ ఉండరు. అంత జాగ్రత్తగా నీ యజమానుడు చేసిన విధానం నీవు నేను చేయనప్పుడు మనం అక్కడ మనమేమి ఉండము. ఆయన చేసిన దానిలో ఎంతో కొంత చేసేవారం అయితే మనం ఉండే అవకాశం ఆయన కనికరమును బట్టి ఉంటుంది.